మీరు నేను ఈయనే ఉంటా. అన్న మీ మీడియాకి ఇట్లా చేస్తే ఎట్లా అన్న? అన్న TV9 నేను పరారీలు ఉన్నాను అన్నది. నేను ఏడున్నా ఇంటికా? మీరు వచ్చేవారికి ఏడున్నా? మీరు TV9 వాళ్ళు కదా.
ఏ TV9 ఏం చేయలేదు, ఏం చేయలేదు. ఇన్ని కెమెరాలు లేవా? ఇన్ని కెమెరాలు లేవా? నువ్వు ఎందుకు టెన్షన్ ఎందుకు పడుతున్నావు? టెన్షన్ ఎందుకు పడుతున్నావు? కాదు, TV9 ఒక్కటే జనాలు ఎవరు చూస్తలేరు. TV9 జనాలు ఎవరు చూస్తలేడు. అర్థమైందా?
ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడు.
కాదు, మీకు ఇంటర్వ్యూ ఇస్తే మంచోడు, ఇంటర్వ్యూ ఇవ్వకపోతే చెడ్డోడా? మీ తమ్నేల్స్ ఏంది, మీ కథలేంది?
ఒక్క నిమిషం, ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడు కదా. ఏంది అసలు ఇది ప్రచారం ఎందుకు
105 రోజులు లోపల ఉన్నాడు. బయటకు వచ్చి 2 రోజులు ఆయనకి ఏం జరుగుతుంది అన్న సంగతి ఏం తెలుస్తుంది? బయట ఏం జరుగుతున్న సంగతి ఏం తెలుస్తుంది? నువ్వు ఎందుకు పని చేసినావు? అది నడుస్తున్నదా?
బంద్ చేయలే, నడుస్తుంది.
అయితే మీకు.
మరి మీది పెట్టండి. మన ఊళ్ళో మీకు ఇట్లా తెలుసు. అయ్యా మీరే చూస్తారు. ఇక నేనేం మాట్లాడలేను అన్న, ఎందుకంటే నేను గట్టిగానే ఉంటా. ఒకవేళ
పర్లేదు.
నాకు తెలియదు, నేను ఈయననే
ఇప్పుడు వరకు ఎఫ్ఐఆర్ అనేది మాత్రం మీ లాయర్ కూడా ఇయ్యని పరిస్థితి ఎట్లా చూస్తారు?
ఏమన్నా నాకు నిజంగా ఏం తెలియదు అసలు. నేను ఈయనే ఉన్నా, ఏమేమో నేను ఇంట్లోనే ఉంటే లేరని అన్నారు. ఇక నాకు తెలియదు అన్న ఇది విషయాలే తెలియదు.
కానీ ఎట్లా
పారిపోయినా అంటే మీరు గిట్లా అన్నారంట కదన్న, మీ TV9 గిట్లా అన్నదంట పారిపోయినా అని. ఇప్పుడు మీరు వచ్చేవరకు ఏడుందన్న? మరి మీరు గిట్లా తప్పు చెప్పినట్టే కదన్న. మీ TV9 వాళ్ళే తప్పు చెప్తే ఇంతమంది ఏమనుకుంటారన్న?
కానీ prashanth ఈ రోజు కేసులు అయ్యాయి, సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, బాధ్యత మీ పైన ఉంది. ఎట్లా ఎదుర్కోబోతున్నారు? ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నారు, హైదరాబాద్ నుంచి ఏ క్షణమైనా పోలీసులు రావచ్చు. prashanth ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
నేను ఈయనే ఉంటా అన్న, నేను ఏడిపోతా, నేను ఏం తప్పు చేయలే, ఈయనే ఉంటా. మీరు ఇట్లా మీ TV9 నమ్ముకొని ఎంతో మంది ఇప్పుడు టీవీలో ముంగడ కూర్చొని TV9 చెప్పేది అన్ని వింటది. మీ TV9 ఒక్క మాట పరారని నేను ఇప్పుడు మీరు వచ్చేవారికి ఏడున్నా అన్న, నాకు ఇట్లా బాధ అనిపించింది అన్న. నేను TV9 చాలాసార్లు చూసా, ఏదైనా వచ్చిన TV9 హెడ్డింగ్లో నేను గిట్లా చూసా. TV9లో ఈటీవీ అన్న ఒక సపరేట్ ఛానల్ ఉంది కదన్న, అలా గిట్లా నేను వచ్చినా మీ ఆఫీస్కి గిట్లా వచ్చినా నేను మీరే తప్పుగా మాట్లాడితే నాకు బాధ అనిపించింది. అంటే TV9 అందరికి అండగా ఉంటుంది ఇట్లా మాట్లాడిందని నాకు ఇట్లా మస్తు బాధ అనిపించింది. మీరు ఏం తెలియదు మీరు వేసిర్రు, TV9 వాళ్ళు వేసిర్రు. ఏంది TV9లో వస్తుందంట వస్తుందంట అంటే TV9కి ఏం తెలుసు నేను ఈడున్నానా? ఇప్పుడు మీరే వచ్చి మీరే చెప్పురన్న, మీరు వేసిన తప్ప కాదన్న?
ఇప్పుడు మీరు అంటున్నటువంటి ఐదుగురు వ్యక్తులు కావచ్చు, వాళ్ళు బయటికి సంబంధించిన వ్యక్తులా, మీడియాకు సంబంధించిన వ్యక్తులా, లేదంటే ఎట్లాంటి వారు అనుకోవచ్చు?
అన్న నేను చెప్తా, ఇప్పుడు మీరు వేసిన తప్ప కాదన్న. TV9 ఇప్పుడు తప్పు చేసిందా లేదా?
ఇది తప్పు కదా అన్న, ఎందుకన్నా అట్లా చేసుడు? ఇది తప్పు. ఎవరైనా సరే మీడియా వాళ్ళు చూసి చేయండి, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని చూసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. మీరే తప్పు తప్పుగా రాయకూరి. నాకు ఇట్లా బాధ అనిపించింది, మస్తు బాధ అనిపించింది. నేను నీకు ఇప్పుడు ఏడ్చిన కారణం మీ మీడియా ద్వారానే నేను బాధపడ్డా. ఎందుకంటే TV9 మా ఊరోళ్ళు చాలా మంది చూస్తారు, ఎందుకంటే దీని మీద ఒక నమ్మకం ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది. మీరే తప్పుగా రాస్తే మేము ఇంకెవరికి చెప్పుకోవాలన్నా? మా బాధలు మీకు చెప్పుకుంటేనే కదా 10 మందికి తెలిసేది. ఇది తప్పన్నా, మీరు ఒకసారి మీరు ఇట్లా మాట్లాడాలి దీని గురించి, మీ TV9 వాళ్ళు ఇట్లా మాట్లాడాలి. ఎందుకంటే నేను ఏడున్నా మీరే చెప్పాలన్నా ప్లీజ్. నేను ఏడున్నా అన్న.
మీరు ఇంట్లో ఉన్నారు, నేను ఇంట్లోలో కూడా చెప్పాను, ఇంట్లో ఉన్నాను, ఇంట్లోనే మాట్లాడుతున్నాను. నేను క్లియర్గా మొదటనే చెప్పడం జరిగింది.
మరి ఫస్ట్ మరి హెడ్డింగ్ మీరు మీ దాంట్లో వచ్చి పరారీలు ఉన్నారంటే ఎంత బాధ అనిపిస్తుంది అన్న.
ఇప్పుడే వచ్చింటారు వాళ్ళు.
ఇప్పుడు ఈడ ఉన్న ప్రతి ఒక్కరు పరారీలు ఉన్నారని అంటే మీ TV9 నాకు నిజంగా మీరే నాకు ఏమైనా మీరే ఇక అంతే.
ఏం చేస్తారు, ఎట్లా ఎదుర్కోబోతున్నారు ప్రశాంత్ సెక్షన్లు కేసులను ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఇక మీరే చెప్పాలన్న.
ఇక్కడే ఉంటారా, హైదరాబాద్కి వెళ్తారా?
ఇక నేను హైదరాబాద్కి ఈయనే ఉంటా అన్న, ఇంటికానే ఉంటా, ఇంకేడికి పోవాలన్న, ఇంటికానే.
మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది కొడుకు రోజు గెలిచాడు, కేసులు చేస్తున్నాడు?
మేమేం చెప్తాము ఇక ఒక కప్పు వచ్చినప్పుడే ఒకనాడే ఆనందము.
Thank you.
నాగా 2 సార్లు మాట్లాడినప్పుడు మంచిగా అనిపించింది.
ఎవరో కాదు, ఎవరో తప్పు చేస్తే
ఎవరో ఏదో వేసిరని, ఎవరో వేసిరని మొత్తం దొంగతనం చేసినట్టు నా కొడుకును మొత్తం ఇబ్బంది పెడితే మీకు న్యాయం కాదు అంతే.
ఈయన పెట్టాను డైరెక్ట్. నేను సపరేట్ సపరేట్
సో మొత్తంగా ఇది ఖచ్చితంగా ఎదుర్కొంటానంటూ కూడా చెప్తున్న పరిస్థితి. తాను ఇంట్లో నుంచి ఎక్కడికి బయటికి వెళ్ళలేదు, కావాలని చెప్పి బయటికి వెళ్ళిన పరిస్థితి అయితే ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
అన్న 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 హలో
సో ప్రశాంత్ అయితే ఇంట్లోనే ఉన్నాడు, ఉదయం నుంచి కూడా నిన్నటి నుంచి కూడా ఇంట్లోనే ఉన్నానంటూ కూడా క్లియర్ గా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అన్న అన్న నేను అన్న అన్న మీడియా మీడియా ఓవర్ తీసుకుడు కాదు,
చెప్పు చెప్పు చెప్పు.
ఎదుర్కొనుడు కాదు. మీరు నేను ఈయనే ఉంటా.
అమ్మ అమ్మ కంట్రోల్ కంట్రోల్, ఏం కాదు, మేము ఉన్నాంగా.
వాళ్ళ ఫోటోలు చూపెట్టు, వాళ్ళ ఫోటోలు చూపెట్టు.
ఏం కూడా ఏం చెప్పదు కానీ ఆ అన్నని సరిగ్గా మాట్లాడమని.
అన్న మీ మీడియాకి ఇట్లా చేస్తే ఎట్లా అన్న?
నేను చెప్తా ఇట్లా, నేను చెప్తా ఇట్లా,
అన్న మీ TV9 వాళ్ళు ఇట్లా చేస్తే ఎట్లా అన్న? అన్న మీ TV9 వాళ్ళు ఇట్లా చేస్తే ఎట్లా
అన్న నేను చెప్తా ఇట్లా. హలో అండి, అందరూ ఇక్కడ pallavi prashanth వాళ్ళ ఊర్లోనే ఉన్నాను, నేను ఇంట్లోనే ఉన్నాను. నిన్న కూడా రావడం జరిగింది, నిన్న కూడా ఇంట్లోనే ఉన్నాడు, ఇక్కడనే ఉండడం జరిగింది. pallavi prashanth దీన్ని నువ్వు ఏమైనా కూడా ఇంట్లోనే ఉన్నావు, బాగా ఎదుగుతుంటే కావాల్సిన వాళ్ళు చాలా మంది చేస్తుంటారు, ఇవి పోర్ట్రేట్ చేస్తుంటారు. కానీ అమ్మని చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. అది మీడియాగా అయితే నేను కూడా ఒక యాంకర్ని, ఒక సెలబ్రిటీ కావాలనే హోదా వచ్చింది కాబట్టి ఒక కామన్ పర్సన్ కి ఇలాంటివి వస్తూనే ఉంటాయి. నువ్వు లాస్ట్ ఏం చెప్తా అన్న?
అన్న?
నేను చెప్తా, అది వేరే వాళ్ళు కూడా చెప్తారు.
లాస్ట్లో కాదు ఇప్పుడు అన్న మీరే చెప్పు. నాకు నిజంగా అన్న మీరు అన్నదానికి కొంచెం బాధ అనిపించింది. TV9 మీరు, TV9 మీరు, TV9 మీరు, TV9 వాళ్ళే ఇప్పుడు
మళ్ళీ ఎప్పుడైతే వచ్చిందో నేను ఇంట్లోకి రాగానే మళ్ళీ చేంజ్ చేసి పెట్టినాం.
చేంజ్ చేసి కాదన్న, మేము మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ టీవీ ఇప్పుడే మా ముంగట గన్ని మాటలు మాట్లాడితే ఎదుర్కొంటా.
అన్ని అన్ని అట్లా కాదే, అన్ని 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 ఛానళ్ళు కూడా ఆల్మోస్ట్ వచ్చినాయి.
నేనేం తప్పు చేసినా అన్న? ఎవరిలో తప్పు చేసి TV9 నేను పరారీలు ఉన్నాను అన్నది. నేను ఏడున్నా ఇంటికా? మీరు వచ్చేవారికి ఏడున్నా?
ఇంట్లో
అన్న ఇంట్లో మైక్ ముంగట ఎప్పుడు అన్న
మీరు TV9 వాళ్ళు కదా.
ఆల్రెడీ ఒకసారి చూడు, నువ్వు చూడు ప్రశాంత్, ఒకసారి నువ్వు చూడు బాగా, నువ్వు లాస్ట్ ప్రశాంత్ తీసుకుంటా, నేను కూడా తీసుకుంటా.
లేదన్న, మళ్ళీ ఎప్పుడు ఎవ్వరు ఏం బాధపడకండి, అందరు ఇక్కడ అని చెప్పి మీరు చెప్పండి అన్న.
ప్రశాంత్ నువ్వు లాస్ట్ ఒకసారి చూడు.
ఇగో నేను లాస్ట్ మా ఫ్యాన్స్ ఒకటే మాట్లాడుతారు, మా ఫ్యాన్స్ మాట్లాడతారు, నేను కాదు.
బయట తీసుకో
నేను మాట్లాడా, నువ్వు పెద్ద మనిషివి, నువ్వు మాట్లాడాలి. అన్న నువ్వు ఇక్కడ నిలబడన్నా, ఎవ్వరు మాట్లాడరు, నువ్వే మాట్లాడాలి, ఖచ్చితంగా నువ్వే మాట్లాడాలి. ఏమని మాట్లాడాలి? అందరు ఎవరు ఏం అనుకోవద్దు, పరారీలో లేడు, ఇంటి దగ్గరనే ఉన్నాడు అని మాట్లాడాలి.
అది ఆల్రెడీ నేను చెప్పినా.
కాదన్నా,
లేదని ఇక్కడ చెప్పండి అన్న, మళ్ళీ చెప్పండి.
ఏ TV9 ఏం చేయలేదు, ఏం చేయలేదు. ఈడ ఇన్ని కెమెరాలు లేవా? ఇన్ని కెమెరాలు లేవా? నువ్వు ఎందుకు టెన్షన్ ఎందుకు పడుతున్నావు? టెన్షన్ ఎందుకు పడుతున్నావు? కాదు, TV9 ఒక్కటే జనాలు ఎవరు చూస్తలేడు. TV9 జనాలు ఎవరు చూస్తలేడు, అర్థమైందా?
మళ్ళీ ఎందుకు అది?
అన్నీ దివానా దివానా చేసేది ఒకటి.
నేను అన్న ప్లీజ్ అన్న, నాతో కాదన్న, ప్లీజ్ అన్న, అన్న నాతో కాదన్న, మీరు అన్ని తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
నువ్వు విన్నాక చెప్పు, విన్నాక చెప్పు.
ఇప్పుడే మీరు నాకు గొంతు గిట్ల చక్కగా వత్తలేదు అన్న.
ప్రశాంత్
మీరే ఇక చూడుర్రి, ఇప్పుడే ఏమేమి మాటలు మాట్లాడారో మీరు అందరు చూసిర్రు.
ఉదయం Bigg Boss season 7 winner Prashanth ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు.
వాళ్ళు telecast చేయని చేయకపోని ఇగో ఈ కెమెరాలు అయితే రన్ అవుతున్నాయి, ఒకటి కాదు రెండు కాదు.
అతను ఉదయం నుంచి అజ్ఞాతంలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. కానీ అతను ఇక్కడే తన ఇంటి దగ్గరే ఉన్నాడు. తను టెంపుల్ కి వెళ్ళొచ్చని చెప్పి దైవ దర్శనం
టెంపుల్ కాదు,
తాను ఒక
ఇంకెన్ని రాస్తారన్నా, ఇంకెన్ని రాస్తారన్నా.
పూజ కార్యక్రమంలో ఉన్నానని చెప్పి మనతో పాటు pallavi prashanth అయితే స్పష్టం చేస్తున్నారు.
స్వామి స్వామి శరణం అయ్యప్ప, అయ్యప్ప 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 అయ్యప్ప, నేను ఇప్పుడు నాకు కొంచెం నేను ఏం మాట్లాడుతున్నా
ప్రస్తుతం మనతో పాటు pallavi prashanth ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. ప్రశాంత్ ప్రశాంత్ అసలు చెప్పండి, మీ మీద ఎందుకు ఈ ప్రచారం జరుగుతుంది?
అయ్యప్ప, మీరు వచ్చిరా, నేను టెంపుల్కి వచ్చిన, నేను టెంపుల్ పోయినా అంటారు కదా
నేనే ఇంటికి వచ్చిన.
మీ మీద అసలు ఈ ప్రచారం ఎందుకు జరుగుతుందంట
అన్న, కొంచెము అన్న అన్న మీరు
మీరు చెప్పేసేయండి అన్న, అది మీరు చెప్పేసేయండి.
మీరు చెప్పండి.
అన్న మీరు కొంచెం మీరు ఇట్లా ఆలోచించి రాయాలన్నా. నేను టెంపుల్కి పోలే అన్న వాళ్ళే, నువ్వే చెప్పన్న ఇక నాకు గొంతు అయితలేదు, అయితలేదు అన్న, గొంతు అయితలేదు.
పర్లేదు పర్లేదు, మీరు చెప్పండి, చెప్తారు.
ఆయన 4 రోజుల నుంచి తిండి తినలేదు స్వామి.
ఓకే,
prashanth
అమ్మ లోపల తోలుకోపో,
పర్లేదు పర్లేదు.
prashanth నేను ఎప్పుడు ఎక్కడికన్నా కాదనుకుని వస్తాను. నిన్న నాది వంగపల్లిలో పడి పూజ అయింది విశేషంగా. తాంత్రిక స్వామి కేరళ నుంచి పిలిపించి పెద్ద ఎత్తున చేసిన, అక్కడికి prashanth రాలే. ఎందుకంటే ఏమైంది prashanth నా దగ్గరికి రావా అని అంటే, అన్న ఇంటికాడ జనాలు ఉన్నారన్నా, ఇబ్బంది అవుతుంది, నీ దగ్గర నేను ఎప్పుడైనా కలుస్తా అన్నా. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఫోటోలు ఇట్లా దిగుతారన్న, పాపం వాళ్ళు కర్నూలు నుంచి వెళ్ళి, కడప నుంచి వెళ్ళి, చిత్తూరు ఎక్కడెక్కడ నుంచి వస్తురన్న, వాళ్ళకి నేను ఫోటో కూడా బాగుండదు అన్న, నేను ఎప్పుడైనా కలుస్తా అని అన్నాడు. అంటే నువ్వు ఏం టెన్షన్ పడకు, నేనే నీ దగ్గరకు వస్తా అని చెప్పాను అన్న. వస్తున్నా నేను వీడియోలు చూసిన, పరారీలు ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు, ఎటెటో పోతున్నాడు, ఏంది ఇది కరెక్ట్ కాదు మీకు ఎవరికి కూడా.
అసలు prashanth అసలు ఎందుకు ఈ ప్రచారం జరుగుతుందని అనుకుంటున్నావు?
ఒక్కటన్నా ఒక్కసారి నాకు అన్న
ఒకసారి
ఐత్నగర్ ఒక నిమిషం, ఐత్నగర్ ఏడు ఉంటుంది అన్న?
నేను అట్లా అంటే మీ మీద ఎందుకు ఇప్పుడు
నేను ఒకటి నేను మాట్లాడతాను, ప్లీజ్ ప్లీజ్ అన్న. మీది ఎక్కడ అన్న? మీది
అట్లా అట్లా పోదు.
దల్దాబాద్. ఒక్కసారి ఎక్కడి నుంచి వచ్చారు? ఒక్కసారి రెండు సార్లు చెప్పుర్రి. కర్నూలు పత్తికొండ.
ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడా?
కొంచెం
నిన్న సాయంత్రం కాదు, ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడా?
వచ్చిన రోజు దగ్గర నుండి, వచ్చిన రోజు దగ్గర నుండి ఉన్నాడు.
ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడు.
కాదు, మీకు ఇంటర్వ్యూ ఇస్తే మంచోడు, ఇంటర్వ్యూ ఇవ్వకపోతే చెడ్డోడా? మీ తమ్నేల్స్ ఏంది, మీ కథలేంది, ఏంది?
ఒక్క నిమిషం, ఉదయం నుంచి ఇంటి దగ్గరే ఉన్నాడు కదా. ఏంది అసలు ఇది ప్రచారం ఎందుకు జరుగుతుందని అసలు ప్రచారం?
కాదు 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 కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు బ్రదర్. మేము చెప్పింది మాట్లాడింది చెప్పాలి.
మాట్లాడు, నాకు గొంతెత్తలేదు, మాట్లాడు.
మాట్లాడి చెప్పు.
మాట్లాడు, ఆగు భయ్యా, మాట్లాడదు.
అయిపోయినాక మాట్లాడు జర.
ఎందుకు జరుగుతుందని చెప్పండి, అదే విషయం.
అరే నేను చెప్తా. ఇప్పుడు వాడు ఈయన ఒక మాట విను.
ఆగు.
వాడు నిన్న వచ్చిండు ఇంటికి, వానికి ఏం తెలుసు?
ఆహా, నిన్న కదన్నా, 3 రోజుల.
ఒక నేను చెప్తాను.
ఎగ్జాంపుల్
ఆయన బయటికి ఆ 105 రోజులు లోపల ఉన్నాడు.
ఓకే,
బయటికి వచ్చి 2 రోజులు ఆయనకి ఏం జరుగుతుంది అన్న సంగతి ఏం తెలుస్తుంది? బయట ఏం జరుగుతున్న సంగతి ఏం తెలుస్తుంది? నువ్వు ఎందుకు బంద్ చేసినావు? అది నడుస్తున్నదా?
బంద్ చేయలే, నడుస్తుంది.
అయితే మీకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరి మీది పెట్టండి.
మీకు ఇంటర్వ్యూ ఇస్తే మంచోడు, ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మంచోడు కదా?
అదే విషయం చెప్పండి అంటున్నా, అదే విషయం చెప్పు, అదే విషయం
అదే చెప్తున్నా.
అరే చెప్తున్నారు కదా అన్న, ఎంతమంది కానీ చెప్పాలి,
ఆయనే చెప్పండి,
సపరేట్ సపరేట్
ఎంతమంది కానీ చెప్పాలి?
ఆయన విన్నర్ ఆయనే కదా.
ఎంతమంది చెప్పాలన్నా
చూసేటోళ్ళు అంతా పిచ్చోళ్ళ?
అరే ఆయన
తినలేదన్న, తినకుండా చెప్తానా?
ఒక్కొక్క మాట ఒక్కొక్క రకంగా చెప్పుకుంటా
నా బాధ ఇట్లా అర్థం చేసుకోలే మీరు.
అది చెప్పండి, అదే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇదే విషయం చెప్పండి ప్రశాంత్.
ఇప్పుడు స్నానం చేసిండు స్వామి, ఇప్పుడు స్నానం చేసి ఇప్పుడు పూజ కూర్చుండు
వచ్చినోడు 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 అలా
ఒక నిమిషం.
స్వామి.
పరారీలో లేడు.
అయ్యప్ప ప్రసాదం చేయలుంది, అబద్ధం ఆడతారు వాళ్ళనా? స్వామి ఇట్లా దగ్గర ఉన్నాడు, అబద్ధం ఆడతారా?
అన్న కొంచెం వెనకకుండవా?
ఏమేం రాత్రి అన్న వీడియోలు ఇయ్యపోతే నెగటివా?
కొంచెం వెనకకుండవా?
5 మంది ఉన్నారు.
నీ ప్లేస్ వస్తుంది.
ఒకవేళ మా ఇంట్లో ఏమన్నా జరిగితే 5 మంది ఫోటోలు పెడతా, అది మీరే చూడాలి. 5 మంది ఫోటోల మీద కేసు ఇట్లా ఇస్తాను నేను. 5 మంది.
రైట్.